ఏం పేరు నీది? ఆ? ఏం చేస్తుంటావు? ఏం చేస్తుంటావు? ఆ. నిన్న ఎన్ని వచ్చినాయి?
నిన్న 150.
ఎన్ని మాటలు ఎన్ని వచ్చినాయి నిన్న?
100 వచ్చింది.
ఆ?
100.
100 వస్తే ఎక్కడ పంపించినావు?
రాస్తుంది.
ఇది చూపి. డైరెక్ట్ ఇక్కడ వచ్చి పెడుతున్నారు అప్లికేషన్స్.
మేము తీసుకోవడానికి మాకు.
ऑनलाइन ऑनलाइन कर
क्या?
ड्राइवर के पास इधर गए साहब, इधर से है।
अच्छा, ऐसा बोल रहे हैं। वहाँ के?
మీరు అక్కడికి వెళ్ళారా?
हाँ, वहाँ से रिसीव करना।
मैं हाँ, చూడండి, నిన్న ఎన్ని వచ్చినాయి?
నిన్న నిన్నటి వరకు మళ్ళీ
ఆ, నిన్న ఒక్కరోజు.
ఒకరోజు 100 సార్, 100 దాటేస్తుంది సార్.
100
100 వస్తుంది సార్.
రాజీవ్ ఏంటి?
राजीव
రాజీవ్.
तो ऑनलाइन करें सर, ऑनलाइन करके ऑफलाइन कॉपी सबमिट।
पब्लिक दो दो बार जाना, उधर भी जाना, फिर आके यहाँ सबमिट करना है।
हाँ, हार्ड कॉपी अपने सॉफ्ट कॉपी ऑनलाइन करते हैं।
ऑनलाइन से नहीं मंगा ले सकते? उनको उधर स्टार्ट అవుతా है, एक पीरियड होने के बाद।
गाइडलाइंस का फर्स्ट प्रायोरिटी।
మీది గవర్నమెంట్ది, కలెక్టర్ది రిజిస్టర్ ఉందా?
అప్పుడు వేరే వాళ్ళ
ఒకసారి చూపి.
అప్డేట్స్ వాళ్ళ అమౌంట్ వేసిన వాళ్ళు ఏమన్నా షార్ట్ ఫాల్ ఉంటే వాళ్ళు స్కాన్ చేసి పీడిఎఫ్ చేసి అప్లోడ్ చేస్తారు సార్.
ఆ. నిన్న ఏమేమి చేసావు ఒకసారి చూపి.
జనరల్ ఇట్లా షార్ట్ ఫాల్ అప్డేట్ వచ్చింది సార్. ఇట్లా అప్డేట్ అనగానే మనకి డాక్యుమెంట్స్ అప్లోడ్ కొడితే సార్
ఇక్కడ డీసీ ఉందా?
ఇక్కడ అప్లోడ్ చేసి డాక్యుమెంట్స్ అన్నీ ఎక్కించినాం మనం. అన్నీ ఫోన్లో స్కాన్ చేస్తాం. ఫోన్లో స్కాన్ చేసి వాళ్ళు అప్లోడ్ చేస్తాం మీ ప్రాసెస్.
ఫోన్ లేదు, ఇక్కడ స్కానర్ లేదా నీకు?
అంటే అది
స్కానర్ ఒకటి పెట్టుకుంటే అయిపోతుంది కదా.
ఇలా డైరెక్ట్గా అక్కడనే
కన్సెప్ట్ బట్ సింప్లిఫై చేయడానికి బాగుంటుంది.
అవును అవును, బ్యాక్ స్కానర్ ఆప్షన్ ఉంది.
నిన్న ఎన్ని వచ్చినాయి షార్ట్ ఫాల్స్?
వచ్చినాయి సార్, ఒక 10 మంది వచ్చి కొన్ని సబ్మిట్ చేసినాం.
సబ్మిట్ చేసిండ్రా?
పేమెంట్స్ కూడా ఒక 5,000 కట్టినాం సార్.
పైసా వెళ్ళాలి సార్. ప్లానింగ్ ఎవరు?
986 application payment
ఎంత ఇక్కడ మొత్తం టార్గెట్ ఎంత?
మొత్తం 5,094 వచ్చినాయి. అందులో మనము
3 వచ్చింది సార్. అంతకుముందు 70 లక్షలు.
ఇప్పుడు ఇది మరి ఎక్స్టెండ్ చేసిన తర్వాత మళ్ళీ రెస్పాన్స్ ఉందా?
ఇప్పుడు కొంచెం తగ్గింది సార్. మళ్ళీ లాస్ట్ వీక్
లాస్ట్ వీక్
సార్ కూడా తగ్గిపోయినాం అనుకుంటా కొంచెం.
లేదు సార్, మేము డైలీ ఫోన్ చేస్తున్నాం సార్ అందరికి
ఆ టెంపో డిస్టర్బ్ అవుతుంది కదా.
మెసేజ్, బల్క్ SMS.
రెగ్యులర్గా.
Thank you. Thank you. ఈ టైం ఇస్తూనే వచ్చేస్తావు అంతే కదా? డైరెక్ట్ ఇదే పోస్ట్కి వచ్చినాం.
ఇక అంతే, ఇక నాకేం
దాని తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకటే పోస్ట్ మీద ఉన్నావు.
ఇక అందులో ఉన్నా సార్.
రైట్. ఇప్పుడు నీ మీద కంప్లైంట్ పెట్టిండు, ఈ రోజు ఎంక్వైరీకి రావడం జరిగింది, నీకు తెలుసు కదా.
ఓకే, తెలుసు.
కంప్లైంట్ ఏమని పెట్టిండంటే, మీరు ఏదైతే సర్టిఫికేట్ మీరు అంటున్నారు ఇప్పుడు ల్యాండ్ మెమోరియల్ ఐటీఐ సర్టిఫికేట్ ఏది పెట్టారు, ఆ సర్టిఫికేట్ జాలీ సర్టిఫికేటు, ఒరిజినల్ కాదు, అసలు నేను ఫిట్టరే చదవలేదు అంటున్నారు. సో ఆయనది స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నాము, ఆయన అటెండెన్స్ తీసుకున్నాము. కమిషనర్ గారు కూడా.
నేను ఫేక్ సర్టిఫికేట్ తోటి జాబ్ చేస్తాను.
ఫేక్ సర్టిఫికేట్ అంటే ఏంటి? ఏం కావాలి? ఫిట్టర్ పోస్ట్కి ఏం కావాలి? దానికి సర్టిఫికేట్ అవసరమో లేదో మీరు తెలుసుకున్నారా?
ఐటీఐ సర్టిఫికేట్ పెట్టాను.
అదే మీరు తెలుసుకున్నారా? దానికి రిక్వైర్మెంట్ ఏంటి అని మీరు తెలుసుకుని పెట్టారా, లేకపోతే జస్ట్ వాళ్ళు వీళ్ళు చెప్తే అట్లా?